నమస్తే, welcome to three T T V news. B J P senior నాయకురాలు డికే అరుణ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ సీఎం హోదాలో మాట్లాడినట్లు లేదు, ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నట్లు మాట్లాడారు. ఒక పక్క పెద్దన్న అంటూనే ఆ మరుసటి రోజే మోదీ కేడీ అంటున్నారు. ఇది ఆయన సంస్కారం నిదర్శనం. నిన్నటి సభలో రేవంత్ టీం మాట్లాడింది చూస్తుంటే సంక్రాంతి గంగిరెద్దులు గుర్తొస్తున్నాయి. మాట్లాడితే మిమ్మల్ని దించుతారంట అని మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఎవరి సింపతి కోసం మాట్లాడుతున్నారో చెప్పాలి. మీ పాలన మీకే నమ్మకం లేదు, అందుకే దింపేస్తారంట దింపేస్తారంట అంటున్నారని ఎద్దేవా చేశారు.
ఇంకా ప్రతిపక్ష నాయకుల్లాగానే మాట్లాడుతున్నాడు. ఇంకా నేను ప్రతిపక్షంలోనే ఉన్నా అనుకొని మాట్లాడుతున్నట్టుగా అనిపించింది ఆయన ఒక మాటలను చూస్తే. మోడీ గారిని మొన్ననేమో బడే బాయ్ అని చెప్పి హైదరాబాద్ సభలో అధికార అధికారిక కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మోదీ గారు నా బడా బాయ్ అని చెప్తారు. ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం, మోదీ గారి సహకారం అవసరం, సహకారం తీసుకుంటా కొట్లాడ పెట్టుకొని ఓ పక్క మాట్లాడతారు. మరొక పక్క నిన్న ఇక్కడ మహబూబ్ నగర్లో మాట్లాడుతూ మోడీ కేడీ అని మాట్లాడతాడు. అంటే ఒక ప్రధానమంత్రిని గురించి ఒక ముఖ్యమంత్రి మాట్లాడడం చూస్తుంటే ఇంకా ఆయన ప్రతిపక్షంలోనే ఉన్నా ముఖ్యమంత్రిని కాలేదు నేను అనుకుంటున్నట్టున్నది. గతంలో కేసీఆర్ కూడా ఇదే అహంకారంతోనే విర్రవీగిండు. ఇదే అహంకారంతో విర్రవీగి కేసీఆర్ ఇప్పుడు ప్రజలు, తెలంగాణ ప్రజలు ఎక్కడికి పంపినరో అందరం మనం చూస్తున్నాం. మాట మాట్లాడితే మమ్మల్ని దించుతారంట, మమ్మల్ని దించుతారంట అని మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. అంటే వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేదు. వాళ్ళ పార్టీ అధికారంలో ఐదు సంవత్సరాలు కొనసాగుతామని, వాళ్ళు ప్రభుత్వంలో ఉంటామని వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేదు. వాళ్ళే మన రోజుకోసారి మమ్మల్ని దించుతారంట, మమ్మల్ని దించుతారంట అంటే ఎవరితో సింపతి పొందనిక వీళ్ళు మాట్లాడుతున్నారో తెలియదు. ముఖ్యమంత్రి గారు తన సింపతి పొందడానికి తెచ్చుకుంటున్నాడా మాటలు మాట్లాడుతున్నాడా, లేదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సింపతి కోసం మాట్లాడుతున్నారా? వాళ్ళు దించనిక ఎవరైనా దించేటటువంటి ఆలోచన ఎప్పుడు కలుగుతుంది? వాళ్ళ లోపల ఎవరైనా ఏక్నాథ్ షిండే వస్తే మనం చెప్పలేము. మనం వాళ్ళ లోపల ఎవరైనా ఏక్నాథ్ షిండే తయారై మేమందరం ఒక నలభై మందిని బయటకు వస్తాము, మాకు మద్దతు కావాలంటే ఆ రోజు మద్దతు దీనికే భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తాలే, ఆనాడు చూస్తాం. కానీ ఈరోజు వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేకుండా మమ్మల్ని దించుతారంట, మమ్మల్ని దించుతారంట, తొక్కుతాం, తొక్కుడు గీకుడు ఈ భాష బంద్ చేయండి. మీ మీద మీకు నమ్మకం లేదు, మీ మీద మీకు విశ్వాసం లేదు, ఉంటామనేటటువంటి విశ్వాసం మీకు లేదు. ప్రజల లోపల పోటాపోటీ మెజార్టీతో మీరు అధికారంలోకి వచ్చింది. పోటాపోటీ అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు మీరు ఎట్లా వచ్చినా కూడా మీకు తెలుసు. ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. సంక్రాంతి పండుగకు బసవన్నలు వస్తారు, అట్లా బసవన్నలు వచ్చినట్టు ఈరోజు చూస్తుంటే బసవన్నలు వచ్చి ఏదేదో నోటికి వచ్చినట్లు మాట్లాడిపోయినట్టే ఉంది వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తుంటే. సంక్రాంతి బసవన్నలు వచ్చి మాట్లాడిపోయినట్లు ఉంది. ఇంటి ముందర ఎట్లయితే సంక్రాంతి అప్పుడు వచ్చి బసవన్నలతో మనం ఇంటి ముందర బజాయిస్తారో అట్లా వాళ్ళు ఇప్పుడు వచ్చి ఏదో ఒక ఎలక్షన్ వచ్చింది కాబట్టి, మనం ఏదో గుడ్డిలో మెల్ల గెలిచినాం కాబట్టి, రేపు పార్లమెంటు గెలవాలి కాబట్టి ఇంకా ప్రజల్ని మోసం చేస్తాం. ఆరు గ్యారంటీలకే ఓట్లు వేసిండు వాళ్ళు ప్రజలు. ముందు ఆరు గ్యారంటీలు అమలు చేసి ఓటు అడగాల వాళ్ళు. వంద రోజుల లోపల అమలు చేస్తామన్నారు. ఎప్పుడు అధికారంలోకి వచ్చినాక. అధికారంలోకి రాకముందేమన్నారు, అధికారంలోకి వచ్చిన ఎంబడే మేము ఈ గ్యార ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. రైతు బంధు పదహైదు వేలు ఇస్తామన్నారు. కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తామన్నారు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు. రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ ఇస్తామన్నారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు. ఇప్పటిదాకా ఒక్కటైనా అమలైందా? ఏ ఒక్కటైనా కాగితాలకే పరిమితం, పత్రికల మీద బ్యానర్ ఐటెంలకే పరిమితం తప్ప ఎక్కడైనా ఇది అమల్లోకి వచ్చిందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు ఒక సభ పెట్టి ఆ సభలో పెద్ద ఎత్తున మోదీ గారిని విమర్శిస్తే, మేము నా నోటికి వచ్చినట్లు మాట్లాడితే మేమేదో అయిపోతామనేటటువంటి ఒక రాజకీయాన్ని కనుక వారు తెరలేపితే ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదని చెప్పి నేను తెలియజేస్తా, హెచ్చరిస్తా ఉన్నా. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఇటువంటి వ్యవహారాన్ని చేసే ప్రజల యొక్క ఆగ్రహానికి గురైంది. ఈరోజు ఫామ్ హౌస్కే పరిమితం చేసిండ్రు కేసీఆర్ని. రేవంత్ రెడ్డి గారు కొత్తగా ఈరోజు రెండు నెలలు రెండు నెలల పై మూడు నెలలు అవుతుంది వాళ్ళు ముఖ్యమంత్రి అయి. ఈరోజు ప్రతిపక్ష పాత్ర ఎట్లా ఉన్నాడో ఈరోజు అధికారంలో ఉన్నా కూడా అదే మాటలు మాట్లాడుతున్నాడు. ఒకరు మాట్లాడతారు పార్టీలు మారొచ్చిండ్రు, పార్టీలు మారొచ్చిందని. అయ్యా మీ ముఖ్యమంత్రి ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చిందో చూసుకోండి, ఈరోజు మీ పార్టీలో ఎంతమంది పార్టీలు మారొచ్చిన వాళ్ళు ఉన్నారో చూసుకోండి, వాళ్ళని బయటికి పంపించండి. ముందర మీరు బయట పార్టీల వాళ్ళని చేర్చుకోమని చెప్పి బోర్డు పెట్టుకోండి, చేర్చుకోవద్దండి.
ఎవడెవడు ఏం చేసినా తర్వాత ఆ మాట్లాడే సన్యాసులో గుర్తుండాలి. ఏదో నోటికొచ్చినట్లు ఒర్లితే మేమేదో పెద్దగా అయిపోతామని అనుకుంటే నోర్లు మూపిస్తారు, ఎండబెట్టి పాలమూరు పొలిమేర లెక్కలు తరిమి కొడతారు, గుర్తుపెట్టుకో. జిల్లా అభివృద్ధికి ఏం చేస్తారో చెప్పండి. మీరు ఏం చేసిండ్రు? పాలమూరు రంగారెడ్డి గురించి పదే పదే మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారు పాలమూరు రంగారెడ్డికి వారు చేసినటువంటి కృషి చెప్పానండి నేను అడుగుతున్నా. వారు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం వారి కృషి ఏందో నేను అడుగుతున్నా. వారు ఏం కృషి చేసిండ్రు? ఆనాడు తెలుగుదేశంలో ఏమైనా ఉండి పాలమూరు రంగారెడ్డి కోసం కృషి చేసిండ్రా? ఇదే జిల్లాలో ఎమ్మెల్యేగా గెలిచిండ్రు కదా మరి ఆ రోజు. ఏనాడైనా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసమైనా కృషి ఉందా? దీంట్లో జిల్లా ప్రాజెక్టుల కోసమైనా కృషి ఉందా? ఆయన వాళ్ళు మాట్లాడతారు పాలమూరుకు ఏం చేసిందని డీకే అరుణమ్మ ఓట్లు అడుగుతారు అని అడుగుతున్నారు. ఈరోజు పాలమూరుకు డీకే అరుణమ్మ అభివృద్ధి చేసినటువంటి సాగునీటి ప్రాజెక్టులే డీకే అరుణమ్మ మంత్రిగా ఉన్నప్పుడు అధికారంలో ఏ పార్టీ ఉన్నా ప్రజల కోసం పోరాటాలు చేసి అన్ని సాధించింది. జిల్లా కోసం మెడికల్ కాలేజీ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఇతర ఇన్ఫ్రా ఐటీఐ కాలేజీలు కావచ్చు, పాలిటెక్నిక్ కాలేజీలు కావచ్చు, జూనియర్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, పీజీ కాలేజీలు కావచ్చు, పాలమూరు యూనివర్సిటీ నిధులే కావచ్చు, రోడ్లే కావచ్చు, ఈరోజు తాగునీటి ప్రాజెక్టులే కావచ్చు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఉమ్మడి జిల్లాకు ప్రతి నియోజకవర్గాని కోసం కృషి చేసిన ఆనాడు పని చేసేటటువంటి ఒక కమిట్మెంట్ ఉన్న కమిట్మెంట్ ఉండి కమిట్మెంట్గా ప్రకారం పనిచేసినాం ఆనాడు. మీరందరూ ఏం చేసింది చెప్పండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా, నిన్న చాలామంది మాట్లాడిండ్రు, ఏం చేసిండ్రో మీరు చెప్పండి. పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా అయ్యలేదు, జాతీయ హోదా అయ్యలేదు మాటి మాటికి రెండు వేల పద్నాలుగులో మోదీ గారు చెప్పిందని మాట్లాడతారు. రెండు వేల పద్నాలుగులో పాలమూరు రంగారెడ్డి డిజైన్ ఏంది? పాలమూరు రంగారెడ్డి డిజైన్లు ఎవరు మార్చిండ్రు, ఎందుకు మార్చిండ్రు, దానికి మీరు తానే తందాని అంటున్నారా? ఆ మార్చిన డిజైన్లకు పెంచిన అంచనాలకు మీరు తానే తందాని అంటున్నారా? ఆ కాంట్రాక్టర్లకు మీరు కూడా కొమ్ము కాస్తున్నారా? మరి ఆనాడు పాలమూరు ప్రాజెక్టు డిజైన్లు ఏంది? మరి జూరాల దగ్గర ఉన్నటువంటి అప్రోచ్ను తీసి నార్లాపూర్ దగ్గరికి మార్చినారు కదా. డిజైన్లు మార్చిండ్రు, అంచనాలు మార్చిండ్రు, అడ్డగోలుగా అంచనాలు పెంచిండ్రు. కల్వకుర్తి ప్రాజెక్టుకు ఆల్రెడీ అక్కడి నుంచే నీళ్లు తీసుకుంటా ఉన్నారు లిఫ్ట్కి. కల్వకుర్తి లిఫ్ట్కు సేమ్ అప్రోచే, అదే శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి పాయింట్లు కొంచెం పక్క పక్కలు ఉండొచ్చు కాక, కానీ అదే శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచే నీళ్లు తీసుకున్నారు. మరి దీనికి అక్కడి నుంచే తీసుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అదే కల్వకుర్తి ప్రాజెక్ట్ని ఎక్స్టెన్షన్ చేస్తే ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలం అయ్యేది కాదా?
జూరాల నుంచి అప్రోచ్ తీసుకొని తీసుకుంటే ఈ ప్రాంతం అంతా పాలమూరు అంటే ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంట్ కానీ నాగర్ కర్నూలు పార్లమెంట్ కానీ రెండు కూడా సస్యశ్యామలం అయ్యేటివి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మరి పాలమూరు జూరాల ప్రాజెక్టు నుంచి కనుక అప్రోచ్ తీసుకొని ఉంటే ఈరోజు నారాయణపేట కానీ, మక్తల్ కానీ, కొడంగల్ కానీ, దేవరకద్ర కానీ, మహబూబ్ నగర్ కానీ, జడ్చర్ల కానీ, షాద్ నగర్ కానీ, పాలమూరు రంగారెడ్డి అన్నదే దానికోసం కదా. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టే ఎత్తైన ప్రాంతాల్లోకి నీళ్ళు ఇవ్వడానికి కదా. ఈరోజు నెట్టెంపాడు కానీ, భీమా కానీ, కల్వకుర్తి కానీ, నెట్టెంపాడు ద్వారా అలంపూర్ గద్వాల ఇరిగేషన్ అవుతుంది. దాంట్లో మిగిలినవి ఇంకా అట్లే పడి ఉన్నాయి పనులన్నీ కూడా. ఈరోజు కల్వకుర్తి ద్వారా, భీమా ద్వారా ఇటు దేవరకద్రలో పాటు, మక్తల్లో ఒక పాటు, వనపర్తి కానీ, కొల్లాపూర్ కానీ, కల్వకుర్తి ద్వారా నాగర్ కర్నూలు కానీ, కల్వకుర్తి కానీ, అచ్చంపేట కానీ ఇవన్నీ కూడా ఇరిగేట్ అవుతున్నటువంటి విషయాన్ని ఒకసారి మీరు తెలుసుకోగలుగుతారా లేదా ఒకసారి ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు కల్వకుర్తి ఆల్రెడీ కల్వకుర్తి ప్రాజెక్టును ఎక్స్టెన్షన్ చేస్తే ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది. ఈరోజు పాలమూరు రంగారెడ్డి ద్వారా కిందికెళ్ళి మీరు నీళ్లు పైకి తీసుకురాగలుగుతారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. టేలెండ్లో ఉన్నటువంటి షాద్ నగర్కి, కోయిలకొండ, కొడంగల్కి, నారాయణపేటకి మరి ఈ ప్రాంతాలకు మీరు నీళ్లు తేగలుగుతారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మోసానికంటే ఎక్కువ మోసం చేస్తేనే మేము అధికారంలోకి వస్తామని నమ్మి ఆయన కంటే ఎక్కువ అబద్ధాలు చెప్పి ఆరు గ్యారంటీల పేరు మీద నాలుగు వందల పన్నెండు అంశాలు మేనిఫెస్టోలో పెట్టిండు వాళ్ళు. వాటిని అన్నింటినీ నెరవేరుస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చింది. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటైతుందని చెప్పి పదే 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 అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. భారతీయ జనతా పార్టీ మీద వ్యతిరేకతను సృష్టించింది భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకతను సృష్టించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అయితే, భారతీయ జనతా పార్టీ వ్యతిరేకతను సృష్టిస్తే కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా పోరాటాలు చేయలేదు. టీఆర్ఎస్కు కనీసం ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసేటటువంటి పరిస్థితులు లేకుండా పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటే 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 అన్నటువంటి డైలాగులు వేసి ఆ నెరేటివ్ని క్రియేట్ చేసి ప్రజలను నమ్మించేటటువంటి ప్రయత్నం చేసి ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాట ఇచ్చిన మాటను కట్టుబడి నిలబెట్టుకున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారి గురించి మాట్లాడే అర్హత అర్హత ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదు. వాళ్ళు ఒకసారి గుర్తు చేసుకోవాలి, ఆయన మర్చిపోతున్నట్టు. ఎందుకంటే కొత్తగా వచ్చిండు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి. కాంగ్రెస్ పార్టీ ఎన్నేళ్ళు ఈ దేశాన్ని ఏలింది? కాంగ్రెస్ పార్టీ ఎన్నేళ్ళు ఈ దేశాన్ని పరిపాలించింది? అన్నేళ్లు పరిపాలించి దేశానికి మహిళలకు బాత్రూములు కూడా ఇండ్ల లోపల బాత్రూములు లేనటువంటి, టాయిలెట్లు లేనటువంటి మహిళలకు నరేంద్ర మోదీ వచ్చిన పది సంవత్సరాల ప్రతి ఒక్కరికి టాయిలెట్ నిర్మాణం చేసిండు. కట్టెల పొయ్యి మీద కింద వండుకున్నటువంటి ప్రతి మహిళకు ఈరోజు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఫ్రీ కనెక్షన్లు ఇచ్చి ఆదుకున్నాడు. అరవై ఏళ్ళు మీరు ఏమీ చేయలేదు. పదేళ్లు నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చి పది సంవత్సరాల లోపల ఈ దేశాన్ని పదకొండవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని ఐదవ స్థానంలోకి తీసుకెళ్ళిండ్రు. వచ్చే ఐదు సంవత్సరాల లోపల మూడో స్థానంలో భారతదేశం నిలబడబోతా ఉంది. భారతదేశం వచ్చే ఐదేళ్లలో మూడో స్థానంలోకి భారతదేశం ఉండబోతా ఉంది. నరేంద్ర మోదీ గారు తొమ్మిది లక్షల కోట్లకు పైగా, దాదాపు పది లక్షల కోట్లు తెలంగాణ యొక్క అభివృద్ధి కోసం కేటాయించారు. ఒక్కొక్క ప్రాజెక్టుకు రైలు రైల్వేలకు, రోడ్డు ప్రాజెక్టులకు, వై వైద్యపరంగా కానీ, విద్యపరంగా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, గ్రామీణాభివృద్ధి కానీ, పట్టణాభివృద్ధి కానీ.